Hello friends, welcome to my channel. మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకంపై కీలక ప్రకటన వచ్చిందండి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఒక ముఖ్య ప్రకటన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎట్టకేలకు విడుదలైందండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నిజానికి ఆడబిడ్డ నిధి పథకం ఎప్పుడు రాబోతుంది, మహిళలకు ఉచిత బస్సు ఎప్పుడు తీసుకొస్తున్నారు, దీంతో పాటు రేషన్ కార్డుపై తీసుకొచ్చిన పథకాలపై ఈరోజు క్యాబినెట్ సమావేశం జరిగిందండి. అందువల్ల చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయండి. మీరు కూడా వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకోవాలంటే ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ పథకాలకు సంబంధించి కావచ్చు, రేషన్ కార్డుకి సంబంధించి కేంద్రం పథకాలు, ఇటువంటి వివరాలు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందరూ కూడా వీడియో లైక్ చేయడంతో పాటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ చేసుకుంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రతిరోజు తెలుసుకుంటూ ఉండొచ్చు. ప్రస్తుతానికి ఆడబిడ్డ నిధి పథకంపై ముఖ్య ప్రకటన విడుదలైంది. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ పద్దెనిమిది ఏళ్ళు దాటితే మీరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలండి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డేట్ ఎప్పుడు డబ్బులు వేస్తున్నారు, ఎంత వేస్తున్నారు, పద్దెనిమిది ఏళ్ళు ఒకటిసారి వేస్తారా అనే వివరాలు అన్నీ వచ్చాయి. ఇక అప్డేట్లోకి వెళ్తే ఆ పథకాన్ని అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ను అమ్మాలి, ఏపీ మంత్రి వ్యాఖ్యలు. Adabidda Nidhi scheme twenty twenty five A P మంత్రి అచ్చెన్నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో మహిళలకు సంబంధించిన పథకం అమలుపై స్పందిస్తూ మహిళలకు నెల నెల పదహైదు వందలు ఆర్థిక సహాయం అందించే ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాల్సి వస్తుందన్నారు. సూపర్ సిక్స్ హామీల్లో ఇది ఒక్కటే మిగిలి ఉందని, దీనిపై చంద్రబాబు ఆలోచిస్తున్నారని ఆయన తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలపై తప్పుడు ప్రచారం చేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మహిళలకు నెల నెలా పదిహేను వందలు బ్యాంకు ఖాతాలకు వేసే పథకంపై మంత్రి అచ్చెన్నాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ పథకాన్ని అమలు చేయాలంటే ఆంధ్రాను అమ్మాలి. ఏ పథకం అమలు చేయాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. దానికి అనుగుణంగానే ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలో చంద్రబాబు ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆ పథకాన్ని అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ను అమ్మాలి అంటూ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం గుర్రెంపాలెంతో పాటుగా విజయనగరం జిల్లా కొత్త వలస మండలం మంగళపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మంత్రి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి హాజరైన మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు స్వయంగా ఇంటికి వెళ్ళి రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. అయితే మంగళపాలెంలో నిర్వహించిన బహిరంగ సభలో చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ కింద ఇచ్చిన హామీలలో అన్నీ అమలు చేశామన్నారు. కానీ ఒక్క పథకం మిగిలిపోతుందని, అది ఆడవాళ్లకు నెల నెల పదహైదు వందలు ఆడబిడ్డ నిధి పథకం అన్నారు. ఇది చేయాలంటే ఆంధ్రాను అమ్మాలని దీనిపై ఇంకా ఆలోచన చేస్తున్నామన్నారు. అంటే ఈ పథకం అమలు చేయడానికి అంత డబ్బు అవసరం అంటు అవుతుందంటున్నారు. అందుకే ఈ పథకాన్ని ఎలా చేయాలి, పథకం ఎలా అమలు చేయాలి అని చంద్రబాబు గారు ఆలోచన చేస్తున్నారని అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు. అయితే మంత్రి మాట్లాడిన వీడియో వైరల్ అవుతోంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రకటించిన ఈ పథకం గురించి అచ్చెన్నాయుడు ఇలా మాట్లాడడం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో చాలామంది మహిళలు అలాంటప్పుడు మీరు ఎందుకు హామీగా ఇచ్చారు, మహిళలకు పదహైదు వందలు అనే పేరుతో ఎందుకు అధికారంలోకి వచ్చారు అని చాలామంది మహిళలు ప్రశ్నిస్తున్నారు. వీటికి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం ఇంకా తెలియదు కాబట్టి స్వయాన మనకు అచ్చెన్నాయుడు గారు మాత్రమే ఈ వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకంపై మేము అమలు చేస్తాము చేయము అనే క్లారిటీ మనకి ఇవ్వలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి. అయితే మీ అభిప్రాయం కూడా తప్పనిసరిగా వీడియో కింద కామెంట్లో రాయాల్సి ఉంటుందండి. ఏపీలో ఆడబిడ్డ నిధి పథకం అమలుపై ఏపీ మంత్రి వ్యాఖ్యలు కరెక్టేనా? అవునంటే అవునని రాయండి, లేదంటే కాదు తప్పు అని చెప్పి రాయండి. ఎందుకంటే చాలామంది మహిళలు ఎన్నికల్లో అలాంటప్పుడు ఈ హామీ ఇచ్చి ఎందుకు ఓట్లను వేయించుకున్నారని చెప్పి చాలామంది మహిళలు అయితే ప్రశ్నిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చలేదని ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే వారి చెంప పగలగొడతామని అదే సభలో మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎంగా జగన్ వంటి మళ్ళీ రాకూడదన్నారు. సీఎంగా మళ్ళీ జగన్ లాంటి వ్యక్తి వస్తే భూతంలా అందరినీ పీక్కు తింటారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ భూతం మళ్ళీ వస్తే ప్రజలు నష్టపోతారని, కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి పాలన అందిస్తుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ప్రజలు ప్రభుత్వానికి మద్దతు కోర కోరాలని చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. రాష్ట్రంలో సంచలనంగా మారిన మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ ఎవరో ప్రజలకు తెలుసన్నారు మంత్రి అచ్చెన్నాయుడు గారు. తాడేపల్లి ప్యాలెస్ దొంగల ముఠా నాయకుడి గుట్టును రద్దు చేస్తామన్నట్లు ఈ యొక్క అచ్చెన్నాయుడు గారు మాట్లాడడం జరిగిందండి. ఒక్క ఛాన్స్ అంటూ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్లలో విధ్వంసం సృష్టించిందని విమర్శించారు. రాష్ట్రానికి ఇచ్చిన పారిశ్రామికవేత్తలను తరిమి కొట్టిందని చెప్పారు. దీంతో రాష్ట్రం వైపు పెట్టుబడిదారులు భయపడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. పెట్టుబడిదారులు ఎవరైనా వచ్చి పెట్టుబడి పెట్టాలంటే వారు భయాందోళనలకు గురవుతున్నారని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థలను, కుదేలైన ఆర్థిక స్థితిని తిరిగి గాడిలో పెడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది.
ఏపీ ప్రజలు వైకుంఠపాళి ఆడకుండా మంచి చేసే ప్రభుత్వానికి మాత్రమే మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. అప్పుడే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి.